అంటే కేవలం పట్టభద్రుల కోసం నామినేషన్ దాఖలు చేసి ఎమ్మెల్సీలో ప్రచారం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికల మీద విరక్తి చెంది ఈ వైపు వచ్చారు అనుకోవచ్చు?
పదహారేళ్ల సుదీర్ఘ అనుభవం ఉంది రాజకీయాలు. ప్రింట్ మీడియాలో పనిచేసాను, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో కూడా ప్రవేశం చేశాను.
అంటే కేవలం పరాయి వ్యక్తి మిమ్మల్ని మీరు రండి ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయమంటే వచ్చారా? అంటే జర్నలిజం చేస్తే రాజకీయం చేయొచ్చా?
రాజకీయం అనేది ఎందుకు వచ్చింది? రాజకీయం అంటే ఏముంటుంది? నిస్వార్థంగా ప్రజలకు పనిచేయాలనేగా. అవసరమైతే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని కాలర్ పట్టుకొని నిలదీసే బాధ్యత. అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ వస్తూ ఉన్నారు.
ఒక్క మాట Raghavendra అన్న, మీరు ఇన్ని చెప్తున్నారు కదా, అసలు మీరు తెలంగాణ ప్రజల కోసం ఏం చేశారు?
నినాదాలు అన్నీ చేసిన ఒక జర్నలిస్ట్గా జర్నలిజం అనేది ఒక వెపన్ అంటాను నేను. చట్టాలను ఎవరైతే తూట్లు పొడుస్తూ ఉన్నారో ఆ చట్టాలను ఎట్లా సక్రమంగా వినియోగించాలో మనం ప్రజలను చైతన్యం చేస్తాం.
అంటే పట్టభద్రులకు ఏమన్నా న్యాయం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే పబ్లిసిటీ స్టంట్తో మీరు ఎంట్రీ ఇచ్చారు?
ఎక్కడ ఇస్తున్నారు? ఆంధ్ర ప్రాంతం అయినా అనుకో, ముంబై అయినా అనుకో, ఛత్తీస్గఢ్ అనుకో తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. ఎక్కడ పెట్టినావు కంపెనీ? ఈ లోకల్లో పెట్టావు. ఎవరికి ఇవ్వాలి న్యాయంగా? ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువతకు దక్కాలి కదా. అట్లా మొండి చేయి చూపుతూ పక్క రాష్ట్ర ప్రజలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకే దక్కేలాగా ఒక జీవో తీసుకురా బిడ్డ. ఇక్కడ పరిశ్రమలు పెడతావు, కాలుష్యాన్ని కాలుకగా ఇస్తావు, ఎఫ్లెంట్ వాటర్ అంటాం, వ్యర్థ రసాయనాలను విచ్చల విడగా వెదజల్లుతావు, మరి కాలుష్య కుంపటిగా ఇలా పచ్చగా ఉన్న గ్రామాలను మారుస్తూ ఉంటావు. నిరుద్యోగ సమస్య అంతం చేయాలని ఉండదు. ఏమంటే నీకు రెండు వేలు ఇస్తా, నీకు మూడు వేలు ఇస్తా అంటే దేహి అని అడుక్కోవాలనా?
అందరిలాగానే మీరు అని అంటే మీరేమంటారు?
అందరిలాగా కాదు అని నేను చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా అంటే పదహారేళ్ళుగా చూసిన, ముఖ్యంగా ఈ రెండేళ్ళగా కూడా ఎన్నికలకు సంబంధం లేకుండా వచ్చినాం. ఎన్నో సమస్యల మీద పోరాటం చేసినాం. నేనొక్కని కష్టపడతా ఉన్నా, నేనొక్కని గ్రామ గ్రామం తిరుగుతా ఉన్నా, నేను ఒక్కని పట్టభద్రుల దగ్గరికి పోయినా, నేను ఒక్కనే పరిశ్రమ నిర్వాహకులను నిలదీసిన లైవ్లో చాలాసార్లు. ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ప్యూర్గా పట్టభద్రులు నిలబడతారు. ఎంపీలు మేమే ఉంటాం, ఎమ్మెల్యేలు మేమే ఉంటాం, దీంట్లో కూడా జ్వరపడతామంటే ఎట్లా? ఇంకొక నినాదం కూడా తీసుకుపోయినా, ఒక పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఈ ఎన్నికలు రానే వద్దు.